హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న DA బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయం అండి. పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. సో పెండింగ్ డిఏలు రిలీజ్ చేయండి అని టీఎన్జిఓ నేతలు అడుగుతున్నారు. ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ డిఏలు విడుదల చేయాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను టీఎన్జిఓ నేతలు కోరారు. బుధవారం సెక్రటేరియట్లో టీజేఎస్ ప్రెసిడెంట్ ప్రొఫెసర్ కోదండరాంతో కలిసి టీఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వర్ అలాగే మజీబ్ హుస్సేని మంత్రిని కలిశారండి. ఈ మంత్రిని కలవడం ద్వారా శుక్రవారం క్యాబినెట్లో అయితే మీటింగ్లో DA అంశంపై చర్చించాలని మంత్రి నేతలు కోరారు. సో ఈహెచ్ఎస్ ఉద్యోగుల బదిలీలు, సిపిఎస్ రద్దుతో పాటు ఉద్యోగుల సమస్యలు కూడా సీఎం దృష్టికి తీసుకువెళ్లాలని మంత్రికి నేతలంతా కూడా విన్నవించుకున్నారు. ఈ సమావేశంలో రామినేని శ్రీనివాసరావు అలాగే ఉమాదేవి పాల్గొన్నారండి. శుక్రవారం క్యాబినెట్ మీటింగ్లో డిఏల అంశంపై ఏవైతే పెండింగ్లో ఉన్నాయో DA బకాయిల విడుదల చేయాలని చర్చి కోసం చర్చించాలని మంత్రులు మంత్రిని నేతలందరూ కోరారు. ఈహెచ్ఎస్ ఉద్యోగుల బదిలీలు, సిపిఎస్ రద్దుతో పాటు ఉద్యోగుల సమస్యలను కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లాలని మంత్రికి నేతలు విన్నవించారు. ఈ సమావేశంలోనే ఈ సమావేశంలో అయితే మంత్రులు తదితరులు అయితే ఉద్యోగ సంఘ నేతలందరూ కూడా పాల్గొనడం జరిగింది ఫ్రెండ్స్.